పడ్డదా రైతు బంధు పడ్డదా?
పడ్డది.
ఎంత పడ్డది?
నాకు మూడు ఎకరాలకు పడ్డది.
మూడు ఎకరాలకు పడ్డదా?
పడ్డది.
రైతు రుణమాఫీకి అయిందా?
కాలేదు బిడ్డ, అది నాది ఒక్కటి అరవై ఉన్నది, అది కాలే.
ఎందుకు ఏమన్నారు బ్యాంకులో?
ఏమన్నా నేను రాలేదన్నాడు అంతే.
Current bill
current bill లేదు, జీరో ఇచ్చిండు.
ఫ్రీ జీరో.
ఇక బాయిల కాడికి కట్టుకుంటున్నాం ముప్పై రూపాయలు.
బాయిల కాడ కరెంట్ పోతుందా?
కట్టుకోవాలి. అయిపోయింది.
కరెంట్ ఎప్పటికి ఉంటుందా?
ఏమో వస్తుంది పోతుంది, ఏమో దానికి ఏమున్నది బిడ్డ, వస్తుంది పోతుంది కరెంటు.
ఎట్లా kcr మంచోడేనా రేవంత్ రెడ్డి మంచోడా?
నీ వాడు కసోడే, వీళ్ళు కసంటోడే, ఎవడైనా కసంటోడే. ఎవని పొట్ట కిందకి వాడు దేవుకొని బతుకుతారు.
అంతే.
నాకు ఎవరైతే బిడ్డ వాడు ఇప్పుడు ఈ ఐదేళ్ళు చేసినాక ఈ ఐదేళ్ళు చేసినాక చెడ్డది మంచిది ఏర్పడుతుంది అట్లా.
నీళ్ళుగినా నీళ్ళుగినా అవన్నీ
నీళ్ళు ఎక్కడి బిడ్డ, నీళ్ళు వస్తాయి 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 అనుకుంటా పైపులు వేసారు. ఆ నీళ్ళు లేవు, మన లేవు వరకు ఇప్పటిదాకా.
ఇప్పటిదాకా
ఇప్పుడు నాలుగు మూడు సంవత్సరాలు అయిపోయాయి, నీళ్ళు లేవు మా అంటే మాకు.
పైపులు అప్పుడు వేసారు, అప్పటి నుంచి కూడా లేవు.
అప్పటి నుంచి కూడా లేవు. ఇంకా సగం వేసాడు, సగం ఊరుకున్నాడు వాడు ఉండంగా. ఇక వీడు ఉండంగా నీ చదువుతుండట. ఇక చదువుడు
మొన్న ఏదో సన్నట్లు వేసిరా దొడ్డట్లు వేసిరా?
దొడ్డు వేసినాం, సన్నం వేసినాం.
బోనస్ వచ్చినాయి సన్నటికి?
ఇక వచ్చినోనికి వచ్చినాయి, మేము అమ్ముకోలేదు, మాకు రాదు.
పచ్చట్లు కూడా కొంటా అని అన్నారు, కొన్నారా పచ్చి?
ఏహే పచ్చి ఎక్కడి వాడు నికాలా సిగబోతేనే కొంటాడు వాడు, లేకుంటే వద్దు కాదు.
వద్దు
కట్ చేస్తున్నా నాలుగు కిలోలు ఐదు కిలోలు ఆడ అంతే. వాడు కట్ చేయకపోతే అది అవుతుంది. మొన్న ఒక లారీ వడ్లకు ఎన్ని నా ఎనిమిది క్వింటాలు కట్ చేసిండు వాడు ఒక లారీకి.
ఒక్క లారీకి.
ఎవరిని మొన్న కాలే మరిగా ఏం లాభం?
మనమే. మరి ఆఫీసర్లు ఏమంటలేరా మళ్ళీ వాళ్ళందరూ?
ఏమంటాము, అరే నీ ఎగబోయలేదురా, నీ కట్ అయినాయి అండి, నా ఎగబోసిన ఉన్నాయి కట్ కాలేదండి. ఇట్లా భాగవతం గట్ల కాలిపోయింది. ఏ భాగవతమేనా బాగాలేదు.
ఎవరైనా మనమే ఆపదవాడు.
మనమే సావాలి.
నా ఏం పేరు?
నా పేరు పరశురాములు.
మన Rythu Bharosa వేసిర్రు, వీళ్ళు వచ్చిరా? పైసలు వచ్చినాయా? పడ్డాయా?
ఇది congress ప్రభుత్వం. మొన్న Rythu Bharosa పడ్డాయి, కానీ అంతకుముందు అప్పటిది పడలేదు. ఇప్పుడు వానాకాలం తప్ప ఇది పడ్డది. యాసంగి తప్ప వేస్తా అన్నది ఒక మూడు ఎకరాల వరకే వేసిండ్రు. అంటే నాకు మూడు చిల్లర ఉంటుంది, మూడు ఎకరాల చిల్లర ఉంటుంది నాకు. ఆ మూడు ఎకరాల మీదలోకి అప్పుడు నాకు పడలేదు. ఆ మూడు ఎకరాల దాకానే వేసిండు, ఇప్పుడు ఎగ్గొట్టిండ్రు. అంటే ఇప్పుడు మరి మొత్తం ఎంత ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకి వేస్తా అని ఇప్పుడు వేసిండు. మరి ఇది స్థానిక ఎలక్షన్లు ఉన్నాయని చెప్పి వేసిండా, మరి ఏందో అర్థమవుతుంది congress ప్రభుత్వము.
అంటే వానాకాలం నాట్లేసే టైంకి వేస్తాము ఆదుకుంటామని వేసిరంట కదా.
ఇప్పుడు వేసిండు వానాకాలం సీజన్కి ఇప్పుడు పెట్టుబడికి ఇప్పుడు వేసిండు. యాసంగి అప్పుడు ఏదైతే మూడు మూడున్నర ఎకరాలకు అంతటి వేసిండు, దాని మీదకి ఉన్నది వేయలేదు. మరి ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు ఉన్నదని వేసిండని ఇప్పుడు డౌట్.
ఆ, ఆ, ఆ,
మరి అదొకటి. నాలుగు వేల పింఛనప్పుడు గెలవంగానే మొట్టమొదటిసారి అదే సంతకం చేస్తానని చెప్పి మాట్లాడిండు, అది వేయలేదు.
ఆ, ఉమ్,
ఈ రుణమాఫీ రుణమాఫీ కూడా అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు కాలేదు, ఇప్పుడు కూడా రెండు లక్షల ఉన్న వాళ్ళకి కాలేదు, లక్షన్నర ఉన్న వాళ్ళకి కూడా కాలేదు, కొంతమందికి
ఆ. అంటే రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళకి అందరికీ అయినాయి, అవన్నీ బీఆర్ఎస్ వాళ్ళ టైమే కాలేవు అని అంటారు.
కాలేదు, అసలు కాలేదు. ప్రతి ఊరికి ఏ బ్యాంకు పోయినా సరే కాలేదు.
ఆ,
ఇప్పటికైనా ఇప్పటికైనా ఈ congress ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ లక్షన్నర ఉన్న వాళ్ళకి చేర్పులు తప్పు ఏది మన పేర్లు ఓర్పులు చేర్పులు ఏది ఉంటే దాన్ని సరిదిద్ది ఈ లక్షన్నర ఉన్న వాళ్ళకి కావచ్చు, వాళ్ళు ఇచ్చిన హామీ రెండు లక్షలది కావచ్చు, ఆ రెండు లక్షల కాడ వేస్తే ఈ స్థానిక ఎలక్షన్లలో వాళ్ళకి ఏమన్నా ఓట్లు వేసేది ఉంటుంది, ఏమన్నా వాళ్ళకు అభివృద్ధి పట్టంగా కడతారు.
ఆ, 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 ఆ. ఓట్లు వేసే. ఆ,
అది లేదంటే ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, స్థానిక సర్పంచ్లే కావచ్చు, ఇంకేమన్నా కావచ్చు, అందులో మాత్రం బాగా కోల్పోయేటువంటి అవకాశాలు congress ప్రభుత్వం ఉంటాయి.
ఆ, ఉమ్,
ఇప్పటికైనా మించిపోయింది లేదు.
ఉమ్,
ఈ రెండు లక్షల వరకు ఉన్నోళ్ళు కావచ్చు, లక్షన్నర కావచ్చు, ఓర్పులు చేర్పులు ఉంటే సరిదిద్ది ఆ రుణమాఫీ చేయాలి.
ఆ,
మరి ఇంతకుముందుది అయితే యాసంగి అప్పటిది అదే కొట్టిండ్రు, ఇది మన ఇది రైతు బంధుది ఈ వానాకాలం అయితే మొత్తం వేసిండ్రు.
ఆ. వానాకాలం అయితే వేసిర్రు. అంటే పైసలు లేవంట కదా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతా kcr వచ్చి అంతా దివాలా తీసిపోయిండు, పైసలు లేవు, ఇక ఏదో కష్టం చే- అదే అప్పులు చేసి కడుతున్నాం అంటారు కదా.
అదైతే అది నువ్వు చెప్పిన ముచ్చట్నే కదా. నేను వెళ్ళిన మొట్టమొదటి తొలి సంతకం గెలిచిన తెల్లారి తొమ్మిది తారీఖున నేను రెండు లక్షల వరకు చేస్తానని నువ్వు ఆబే హామీ ఇస్తేనే కదా నీకు నీకు పట్టాభిషేకం కట్టింది, పట్టం కట్టింది.
ఆ, ఆ,
నువ్వన్న ముచ్చట్నే కదా. ఇప్పుడు రుణమాఫీ చేస్తాము, ఏకంగానే పింఛన్లు చేస్తాము, అవన్నీ ఏది లేని నువ్వు అయితే హామీ అయితే ఇయ్యవు కదా.
ఆ, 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 ఆ,
ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఖచ్చితంగా ఎంతోమంది ఆశపడి ఆ తెచ్చుకున్న లెక్క ఉన్నది రుణమాఫీది, ఇప్పటికైనా చేయాలి.
ఆ.
ఈ పింఛన్లు కావచ్చు, నువ్వు ఇచ్చిన హామీలు సరే ఒక్కడొక్కడొక్కటి చేసింది ఏదో పూర్తిగా చేయి.
కరెంటు ఆ,
రుణమాపాను రుణమాపాను పూర్తిగా చేయి నువ్వు.
అవు.
ఇంకా నెక్స్ట్ తర్వాత పింఛన్లు కాదు నెక్స్ట్ ఇయర్ తీసుకో, అట్లా అదన్నా కంప్లీట్ చేస్తే బాగుంటుంది, మంచిగా ఉంటుంది.
ఆ. ఆ, ఒక్కటొకటి ఒకటి కంప్లీట్ చేసుకుంటూ పోతే మంచిగా ఉంటుంది అంటారు. ఆ,
అరే అది ఇంకా ఆందాక రాలేదా, ఇంకా పింఛన్ దాకా రాలేదు, ఒకటి చేసిండు కదా ఇంకోటి చేస్తారా అని మా రైతులకు భరోసా ఉంటుంది.
ఆ.
అట్లయితే బాగుంటుంది.
ఇది కరెంట్ బిల్ ఫ్రీగా వస్తుందా? ఉచితంగా కరెంట్, జీరో కరెంట్ బిల్ వస్తుందా మీకు?
కరెంటు బిల్ అయితే జీరో అయితే వస్తుంది ఇప్పుడు ఈ రెండు వందల యూనిట్ల దాకా.
ఆ, ఆ,
యా పైబడి వాడుకున్న వాళ్ళకు బిల్లు వస్తుంది, ఈ రెండు వందల యూనిట్ల దాకా అది వస్తుంది.
ఆ, ఏం- ఆ. ఎట్లుంది ఇది? congress మంచిగా ఉందా, ఇటు kcr మంచిగా ఉండేనా?
congress అంటే ఇప్పుడు బాగానే ఆయన ఇచ్చిన హామీలు అనేది సరి చేసుకుంటూ పోతే ఇప్పటికైనా బాగానే ఉంటాయి.
ఆ,
స్థానిక ఎలక్షన్లలో బాగుంటుంది.
ఆ, ఆ.
లేకుంటే మాత్రం congress మళ్ళా ఈ స్థానిక ఎలక్షన్లనే ఆయనకు ఇప్పుడు రిజల్ట్ అనేది వాళ్ళకి అర్థమైపోతుంది.
అర్థమైపోతుంది. ఆ.
ఇప్పుడు ఖచ్చితంగా రుణమాఫీ చేయాలి, ప్రతి ఒక్కరికి మనసులో ఉన్నది congress ప్రభుత్వం మీద కోపం ఉన్నది ఇదేదే, ఖచ్చితంగా ఇది రుణమాఫీ చేయాలి,
ఈ- ఈ- ఈయన రైతుల రుణమాఫీ సగమే చేసిండని కోపం ఉంది. ఆ, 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 ఆ,
ఖచ్చితంగా అది చేయాలి. ఇంకోటి, నేను ఒక కళాకారుణ్ణి, ఈ నిరుద్యోగ కళాకారులు మా సిద్దిపేట జిల్లా మేము తెలంగాణ అప్పుడు వంట వార్పులల్లా ధూమ్ధాములల్లా ఎన్నో పాటలు పాడినాం, ఎన్నో ప్రోగ్రామ్ చేసినాము.
ఆ,
ఈ అప్పుడు ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆయన కనుక్కున్న వాళ్ళకు అప్పుడు రసమై సంస్కృతి సారథి ఆయన ఉండే, ఆయన నా అనుకున్న వాళ్ళకి ఆయన ఇచ్చిండు.
అవు. ఆ.
ఇప్పటికైనా ఈ congress ప్రభుత్వం కళ్ళు తెరిచి నిరుద్యోగ కళాకారులు ఎవరు ఎసుండోళ్ళకు కరెక్ట్ అయిన వాళ్ళకు వాళ్ళకు ఈ జాబులు అనేది ఇస్తే, ఉద్యోగాలు కల్పిస్తే, ఏదైనా గవర్నమెంట్ తరఫున ప్రోగ్రాం జరిపిస్తే మేము కూడా కళాకారులము congress గురించి మేము తప్పనిసరిగా మేము చేస్తాము, పాటలు పాడతాము, చేస్తాము.
ఉమ్. మళ్ళా ఉద్యోగాలు కల్పించాలి. ఆ. ఆ. ప్రజలకు చెప్తారు.
ఇంకా మాకు కూడా ఉద్యోగాలు కల్పించాలని congress ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఆ. ట్రై చేసారా? తెలంగాణ సాంస్కృతిక సారథి ఉంది కదా, సో దాంట్లో ఎప్పుడన్నా పోయి ఆ మా- ఆ.
మేము రసమై ఉన్నప్పుడు పోయినాం, మీకు రావా మీకు రావు వచ్చినప్పుడు చెప్తాం తీ, పోయినప్పుడు చెప్తాం తీ అన్నాడు. ఓ చాలాసార్లు తిరిగినాము, ఇవి మేము తీసుకుపోయిన ఎవిడెన్స్ కూడా తీసుకుపోయినాం రసమయి దగ్గరికి, చేస్తాం తీ అన్నాడు.
ఆ, ఆ, ఆ.
కానీ ఆ నా అనుకున్న వాళ్ళకి ఇచ్చిండు ఆయన.
ఇచ్చిండా? ఇక ఇది congress అని ఇస్తే జర మంచిగా ఉంటుంది మీకు కూడా.
ఇప్పటికైనా ఇప్పటికైనా మన సరైన కళాకారులను గుర్తించి మా కళాకారులకు జాబులు ఇస్తే బాగుంటుందని ఆశిస్తున్నాం.
ఆ. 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 Thank you అన్న. మీ పేరు, ఎన్ని ఎకరాలు?
నా పేరు రాజు.
ఆ.
నాకు ఒక ఐదు ఎకరాలు ఉంది.
ఆ, మొన్న పడ్డాయా Rythu Bharosa పైసలు పడ్డాయా?
ఆ, మొన్న పడ్డాయండి.
అన్నిటికీ ఐదు ఎకరాలు ఒకటేసారి పడ్డాయా?
ఆ, ఐదు ఎకరాలకు పడ్డాయి.
అంటే సగం సగం ఒకసారి రెండు ఎకరాలు, ఒక మూడు ఎకరాలు అట్లా పడ్డాయంట కదా.
లేదు, ఫస్ట్ ఒక ఎకరంన్నరకు పడ్డది.
ఆ.
తర్వాత నాలుగు నాలుగు ఎకరాలకు అట్లా పడ్డది.
ఆ, ఇక మొత్తం పడ్డాయి.
మొత్తం పడ్డది ఇప్పుడైతే మాకు.
రుణమాఫీకినా?
రుణమాఫీ నాది అంతకుముందు kcr ప్రభుత్వంలో అయింది, కానీ మొన్న కాలేదు.
ఆ.
ఎందుకంటే రెండు లక్షల పైన ఉన్నదని చెప్పేసి కాలేదు.
ఆ. మీద ఆ. పైన పైసలు కడితే అవుతుంది అన్నట్టు అన్నారంట కదా కరెంట్.
కడితే అవుతుంది అన్నారు, కట్టిన ఆల్రెడీ, అయినా కూడా కాలేదు మాకు, కాలేదు.
ఆ. కాలేదు. ఆ, ఇది కరెంట్ బిల్ గిన అవన్నీ ఫ్రీ వస్తుందా కరెంట్?
కరెంటు బిల్ అయితే మాకు వస్తుంది, ఇప్పుడైతే సబ్సిడీలో వస్తుంది. అంటే రెండు వందల యూనిట్లు జీరో బిల్లు వస్తుంది మాకు.
ఆ, అంటే జీరో బిల్ వస్తుందా? ఉమ్. ఎట్లుందన్న congress ఎట్లుంది, ఇక బీఆర్ఎస్ ఎట్లుంది, ఏది మంచిగా ఉంది?
పర్లేదు, congress అయితే ఇప్పటి వరకు బాగానే ఉంది.
ఆ.
ఇలాగే ఇప్పుడు రైతు బంధు మొత్తం మన ఏంది రైతు రుణమాఫీ మొత్తం చేస్తున్నాడు కదా, రెండు లక్షల పైన పడి కూడా చేస్తా అంటే అలాంటిది మొత్తం క్లియర్ చేసిన అనుకో, ఇప్పటికైతే congress ప్రభుత్వానికి ఓకే, డోకా ఉండదు.
అవును. అవు. డోకా ఉండదు. ఆ.
అట్లా చేసుకుంటూ పోతే, లేదు అని చెప్పేసి వాళ్ళకు కొంతవరకు చేసి కొంతవరకు చేయకపోతే రైతులు అసంతృప్తిగా ఉంటారు కాబట్టి కొంచెం ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో ఇబ్బంది అవుతుంది.
ఆ. ఆ.
ఆ ఇబ్బంది కాకుండా చూసుకొని ఈ అన్ని రకాలుగా మనకు రైతు బంధు రుణమాఫీ క్లియర్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఆ. ఆ, ఇది ఆ, ఇది కరెంటు కరెంట్ గిన పోతుందా? మొదలు మొదలు పోతుందా?
కరెంట్ కొంచెం అసంతృప్తిగా ఉంది.
ఆ, మన పొలాల కాడ కూడా వస్తలేదు.
పొలాల కాడ చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే రోజుకొక మూడు నాలుగు సార్లు కరెంటు పోతుంది.
ఆ. ఆ.
ఇప్పుడు మొన్నటిదాకా వర్షాలు లేవు.
అవు.
మొన్నటి వరకు మక్క పెట్టిన నేను, మక్క పారబెట్టుకుంటూ ఉండేసరికి మూడు నాలుగు సార్లు కరెంటు పోయింది.
ఆ. ఆ.
అట్లా రోజు ఇబ్బంది అవుతుంది.
ఆ.
అట్లా కాకుండా కరెంటు యథావిధిగా అంతకుముందు kcr ఇచ్చినట్టు ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
ఆ. బాగుంటుంది. ఆ. ఆ. ఇది మళ్ళీ అంటే కరెక్ట్ కొంటురా, టైంకి కొంటురా మీ విత్తనాలు అవన్నీ పండించిన పంట టైంకి కొంటారు?
పండించిన పంట అయితే కరెక్ట్గా ఉంటారు ఇప్పుడైతే.
బోనస్ ఇస్తా అన్నారు, ఈ ఊర్లో వచ్చింది వాళ్ళకైనా బోనస్ ఇచ్చిరా?
బోనస్ అయితే నాకు తెలిసి రాలేదు.
ఆ.
ఇస్తే బాగుండని, ఇస్తాన్న హామీలు నెరవేరిస్తే బాగుంటుంది.
ఆ. ఆ. అంటే ఇప్పటిదాకా చూసుకుంటే ఎట్లుంది, మంచిగా ఉందా? kcr మంచిదా, రేవంత్ రెడ్డి మంచిది ఇప్పటిదాకా? ఆ.
పర్లేదు, రేవంత్ రెడ్డి కూడా బాగానే ఉంది.
ఆ. ఇంకొంచెం ఇక రైతులను ఇంకొంచెం ఆదుకుంటే.
ఇంకొంచెం ఆదుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం.
ఆ.